Warangal, Khammam, Nalgonda graduate M L C bypoll ఓట్ల లెక్కింపు ప్రక్రియ కొనసాగుతుంది. మొదటి ప్రాధాన్యత ఓట్ల లెక్కింపు ప్రక్రియ గత రాత్రి పూర్తయింది. ఆ ఓట్లలో ఫలితం తేలలేదు. దీంతో రెండో ప్రాధాన్యత ఓట్లను లెక్కిస్తున్నారు. ఇవాళ మధ్యాహ్నం వరకు ఫలితం వచ్చే అవకాశం ఉంది. ఉప ఎన్నిక ఓట్ల లెక్కింపు బీఆర్ఎస్ పార్టీ తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేసింది. పారదర్శకంగా ఓట్ల లెక్కింపు జరగడం లేదని మండిపడింది. కౌంటింగ్ ప్రక్రియలో అక్రమాలు జరుగుతున్నాయని బీఆర్ఎస్ అభ్యర్థి రాకేష్ రెడ్డి ఆరోపించారు. ఏజెంట్ల సంతకాలు లేకుండా ఫలితాలు ప్రకటిస్తున్నారని ధ్వజమెత్తారు. ఇదేంటని నిలదీస్తే బెదిరిస్తున్నారని రాకేష్ రెడ్డి తెలిపారు. హాల్ ఫోర్లో ఐదు వందల ముప్పై తొమ్మిది ఓట్ల మెజార్టీతో తాను ఉన్నానని రాకేష్ రెడ్డి వివరించారు. ఇక అధికారులు మాత్రం తీన్మార్ మల్లన్నకు లీడ్ ఇచ్చారని వెల్లడించారు. ఈ అంశంపై ఎన్నికల సంఘానికి ఫిర్యాదు చేస్తారని స్పష్టం చేశారు. మూడో రౌండ్లో తీన్మార్ మల్లన్న మూడు వేల ఓట్ల లీడ్ సాధించారు. మూడు రౌండ్లు కలిపితే పదిహేడు ఓట్ల ఆధిక్యంలో కొనసాగుతున్నారు. Warangal, Khammam, Nalgonda graduate M L C bypoll ఓట్ల లెక్కింపు ప్రక్రియ కొనసాగుతుంది. ఇక మొదటి ప్రాధాన్యత ఓట్ల లెక్కింపు ప్రక్రియ గత రాత్రి పూర్తయింది. ఆ ఓట్లలో ఫలితం తేలలేదు. దీంతో రెండో ప్రాధాన్యత ఓట్లను లెక్కిస్తున్నారు. ఇవాళ మధ్యాహ్నం వరకు ఫలితం వచ్చే అవకాశం ఉంది. రైట్, ఈ విషయంపై పూర్తి సమాచారాన్ని మా ప్రతినిధి వరంగల్ నుంచి సతీష్ ఫోన్ లైన్ లో ఉన్నారు. సతీష్,
స్వాతి, వరంగల్, ఖమ్మం, నల్గొండ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఉప ఎన్నికకు సంబంధించి కౌంటింగ్ అయితే ఇంకా కొనసాగుతా ఉంది. ఎమ్మెల్సీ అభ్యర్థులకు సంబంధించి ఉత్కంఠ అయితే కొనసాగుతుంది. గెలుపు ఓటమిలు దోబూచులాడుతున్నటువంటి పరిస్థితే కనబడుతుంది. ఎమ్మెల్సీ కౌంటింగ్ కి సంబంధించి మొదటి ప్రాధాన్యత ఓట్లతో ఆ ఫలితం తేలకపోవడంతో రెండో ప్రాధాన్యత ఓట్ల లెక్కింపు ప్రక్రియ అనేటువంటి కొనసాగుతుంది. ఆ ఎమ్మెల్సీ ఎమ్మెల్సీ ఎన్నికల ఓట్ల లెక్కింపు ప్రక్రియలో భాగంగా జరుగుతున్నటువంటి ఎలిమినేషన్ ప్రక్రియ కూడా కొనసాగుతుంది. నైష్పత్తిక ప్రాతినిధ్య ఓటింగ్ విధానం ప్రకారం ఏ అభ్యర్థికి అయితే ఫిఫ్టీ పర్సెంటేజ్ ఓటింగ్ రా రాదో ఆ అభ్యర్థికి తక్కువ ఉన్నటువంటి ఓట్ల తక్కువ ఓట్లు వచ్చినటువంటి అభ్యర్థులను ఎలిమినేషన్ చేసి ఆ ఓట్లను ఆ మిగతా అభ్యర్థులకు కలిపేటువంటి ప్రక్రియ అనేటువంటి కొనసాగుతుంది. దీంతో ఆ పోటీ చేసినటువంటి వారిలో యాభై రెండు మంది అభ్యర్థులలో ఇప్పటికే ఇరవై ఆరు మంది అభ్యర్థులను ఎలిమినేషన్ చేశారు. సెకండ్ ప్రియారిటీ ఓట్ల లెక్కింపు కూడా కొనసాగుతున్నటువంటి పరిస్థితి. సెకండ్ ప్రియారిటీ ఓట్లలో కూడా తీన్మార్ మల్లన్న లీడ్లో ఉన్నట్టుగా తెలుస్తా ఉంది. ఎమ్మెల్సీ ఫలితాల కోసం ఇటు బీఆర్ఎస్ పార్టీ అటు కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నేతలు, కార్యకర్తలంతా కూడా ఉత్కంఠతో ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి. ఈ రోజు సాయంత్రం వరకు అయితే ఫలితాలు తేలేటువంటి అవకాశం అయితే కనబడుతుంది. కొంత ఆ ఎన్నికల ప్రక్రియ వద్ద ఉత్కంఠమైనటువంటి వాతావరణంతో పాటు ఆందోళనకరమైనటువంటి పరిస్థితి కూడా కొనసాగుతుంది. అటు బీఆర్ఎస్ శ్రేణులు కౌంటింగ్ ప్రక్రియలో అధికారులు సక్రమైనటువంటి పద్ధతిని అనుసరించడం లేదు, కొంత ఆ వివక్ష చూపుతున్నారనేటువంటి ఆరోపణలు చేస్తున్నటువంటి నేపథ్యంలో కొంత ఉద్రిక్తమైనటువంటి పరిస్థితి కూడా నెలకొంది. అటు ఆర్ఓకు కూడా వారు కంప్లైంట్ చేసినట్టుగా తెలుస్తా ఉంది. మొత్తానికి ఆ ఎన్నిక ఓట్ల లెక్కింపు ప్రక్రియ అయితే ఇంకా కొనసాగుతుంది. ఈ రోజు సాయంత్రం వరకు ఫలితం తేలేటువంటి అవకాశం అయితే ఉంది.
Right, thank you Satish, thanks for the details. ఉప ఎన్నిక ఓట్ల లెక్కింపు బీఆర్ఎస్ పార్టీ తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేసింది. పారదర్శకంగా ఓట్ల లెక్కింపు జరగడం లేదని మండిపడింది. కౌంటింగ్ ప్రక్రియలో అక్రమాలు జరుగుతున్నాయని బీఆర్ఎస్ అభ్యర్థి రాకేష్ రెడ్డి ఆరోపించారు. ఏజెంట్ల సంతకాలు లేకుండా ఫలితాలు ప్రకటిస్తున్నారని ధ్వజమెత్తారు. ఇదేంటని నిలదీస్తే బెదిరిస్తున్నారని రాకేష్ రెడ్డి తెలిపారు. రైట్, ఈ విషయంపై పూర్తి సమాచారం అందించడానికి నల్గొండ నుంచి మా ప్రతినిధి కిరణ్ ఫోన్ లైన్లో ఉన్నారు. కిరణ్.
ఆ స్వాతి, నల్గొండ, ఖమ్మం, వరంగల్ ఉప ఎన్నిక పట్టభద్రుల ఉప ఎన్నిక కౌంటింగ్ మూడో రోజు కూడా కొనసాగుతుంది. అయితే ఇందులో ఆర్ఓ ఏదైతే ఏజెంట్ దగ్గర ఉన్నటువంటి అధికారులు కావచ్చు, ఆర్ఓ అధికారులు కావచ్చు, సరైన సమాచారం ఇవ్వటం లేదని కొంత నిన్న బీఆర్ఎస్ నాయకులు స్థానిక గతంలో మాజీ ఎమ్మెల్యే కంచర్ల భూపాల్ రెడ్డితో పాటు బీఆర్ఎస్ కాంటెస్ట్ రాకేష్ రెడ్డి కూడా కొద్దిసేపు వారితో వాగ్దానం చేసింది. అయితే ఏదైనప్పుడు కూడా జిల్లా కలెక్టర్ హరిచందన్ దానికి సమాధానం ఇస్తూ ఎక్కడా కూడా ఏజెంట్ల ద్వారానే ప్రతిదీ సేకరిస్తున్నామని, అక్కడ ఉన్నటువంటి ఏజెంట్ల సంతకాలు తీసుకున్న తర్వాతనే మా దగ్గరకు వస్తున్నాయని, సీసీ కెమెరాల పర్యవేక్షణలో ప్రతిదీ నిఘా మధ్య కౌంటింగ్ జరుగుతుందని కూడా తెలిపారు. ఏదైనా సాక్ష్యాలు ఆధారాలు ఉంటే తీసుకొస్తే మేము దానిపైన పూర్తిగా క్లారిటీ కూడా ఇస్తామని హరిచంద్రన్ కూడా చెప్పడం జరిగింది. అయితే ఇప్పటి వరకైతే ఈ యొక్క ఎమ్మెల్సీ ఎన్నికల మొదటి రెండవ ప్రాధాన్యత ఓట్లు కూడా లెక్కించడం జరుగుతుంది. మొదటి ప్రాధాన్యతలో ఎవరికి కూడా అనుకున్న మెజార్టీ రాకపోవడంతో ఈ రోజు రెండవ ప్రాధాన్యత ఓట్లు కొనసాగింపు జరుగుతుంది. మొత్తానికైతే రెండవ ప్రాధాన్యత ఓట్లు తీన్మార్ మల్లన్న కావచ్చు, ఇంకో అభ్యర్థి కావచ్చు, దాదాపు ఒక లక్ష యాభై ఐదు వేల ఓట్లు చేరుకోవాలంటే రెండో ప్రాధాన్యత ఓటే ఇప్పుడు వారికి సవాల్గా మారింది. మొదటి ప్రాధాన్యత ఓటులో కాంగ్రెస్ అభ్యర్థి తీన్మార్ మల్లన్న పద్దెనిమిది వేలకు పైగా మెజార్టీ సాధించినప్పటికీ అనుకున్న పోలైన దాంట్లో సగం ఓట్లు రాకపోవడంతో రెండో ప్రాధాన్యతకు వైపు వెళ్ళడం జరిగింది. ఈ రోజు కొనసాగుతున్న రెండవ ప్రాధాన్యత ఓట్లో కూడా చివరి నుంచి కూడా ఎలిమినేషన్ ప్రక్రియ కొనసాగుతూ వచ్చింది. ఇప్పటివరకైతే మొత్తం నలభై రెండు మంది అభ్యర్థులు ఇప్పటికే ఎలిమినేషన్ అయ్యారు. స్వతంత్ర అభ్యర్థి అయినటువంటి పాలకూర అశోక్ ఎలిమినేషన్ ప్రక్రియ కొద్దిసేపటి క్రితమే మొదలైంది. ఇందులో రెండవ ప్రాధాన్యత ఓట్లు లెక్కించిన తర్వాత ప్రధాన అభ్యర్థులు ముగ్గురు మిగులుతారు. ఇందులో ఎవరికి కనుక అనుకున్న లక్ష యాభై ఐదు వేల ఓట్లు కనుక వచ్చినట్లయితే వారిని విజేతగా ప్రకటించే అవకాశం ఉంటుంది. ఇందులో బీఆర్ఎస్ అభ్యర్థి రాకేష్ రెడ్డి, తీన్మార్ మల్లన్న మధ్యనే పోటీ ఉండే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఈ రోజు సాయంత్రానికి ఈ యొక్క రెండో ప్రాధాన్యత ఓట్లు ఎవరైతే ఎక్కువ ఓట్లు సాధిస్తారో వారిని విజేతగా ప్రకటించే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ప్రస్తుతానికైతే రెండో ప్రాధాన్యత ఓట్లు క్రమము లెక్కింపు అయితే కొనసాగుతుంది.
Right, thank you Kiran, thanks for the details.